గారు కూడా welcome సోదరికి.
రైట్, తప్పనిసరిగా అండి, ఎవరైనా welcome చేయాల్సిందే.
ఓకే
ఇది ఇది ఓపెన్ ప్లాట్ఫామ్, ఇది ఎవరు రిస్ట్రిక్షన్స్ లేవు.
ఓకే అండి, thank you thank you so much అండి Narendra గారు.
Right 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 రైట్.
రైట్, మనతో పాటుగా Kallapalem Bujji గారు కూడా జాయిన్ అయ్యారు. బుజ్జి గారు,
నమస్కారం అండి.
రైట్, ఏంటి బుజ్జి గారు ఇదంతా మీదే అట, వెనక నుంచి నడిపించేదంతా అని ఆశా కిరణ్ గారు ఎంట్రీకి సంబంధించి నిజమా?
ఏంటి సార్ అదంతా వాస్తవాలేం కాదు సార్. కానీ నాకు మొన్న జిల్లాకి పదవ తారీఖున పేరు పెట్టకపోతే, అంటే మంత్రివర్గ సమావేశంలో పేరు పెట్టకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ఆ రోజున నేను తొమ్మిదో తారీఖున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పదో తారీఖున ఆ రోజున ఆశా కిరణ్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. బుజ్జి, నువ్వు చాలా యాక్టివ్గా చేస్తున్నావు డాడీ గారి కార్యక్రమాలు, నీకు నేను ఎప్పుడూ అండదండగా ఉంటాను అని చెప్పడం జరిగింది సార్. అలాగే నేను పదిహేనో తారీఖున వస్తున్నాను, నువ్వు వచ్చి కలువంటే మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. అంతేగాని వెనకుండి నేను నడిపిస్తూ ఏం కాదు. ఆవిడ్ని ఇవాళ పాలకొల్లులో కాపు వన సమారాధన నిమిత్తం అక్కడ ఉన్న పాత రంగా గారితో తిరిగిన వ్యక్తులు, రాధారంగా మిత్రమండలి సభ్యులు ఆవిడని ఆహ్వానించడం జరిగింది. నాకు ఆ విషయంలోనే చెప్పారు ఆవిడ, నేను రాధారంగ మిత్రమండలిని బలోపేతం చేస్తాను, ఇక నుంచి నేను డాడీ ఆశయాల కోసం నేను ప్రజల్లో ఉంటాను, నీ ఎల్లవేళలా మీ అందరికీ అందుబాటులో ఉంటాను, మీ అందరూ ఒక తాటి మీదకి వచ్చి మీరు రంగా గారు ఎలాగా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ఆయన ఎంత ఉందాగా ఉన్నారో అలాగే నేను కూడా కులాలకు కానీ మతాలకు కానీ ఏ వర్గానికి చెందకుండా అందరికీ రంగా గారి అభిమానులు అందరికీ నేను చేదోడు వాదోడుగా ఉంటానని నాకు రాత్రి మేము గంట గంటన్నర మాట్లాడుకోవడం జరిగింది.
ఓకే
ఆ సందర్భంగా ఆవిడ ఇలా చెప్పడం జరిగింది, నేను రాధారంగ మిత్రమండలిని బలోపేతం చేస్తానని.
ఓకే అండి, ఒక్క నిమిషం చర్చిద్దాం. మనతో పాటుగా తోట త్రిమూర్తులు గారు.